హాయ్ ఫ్రెండ్స్, పొలం కాడికి వచ్చిన ఇవాళ మామూలుగా లేదు. ఇక్కడ ఓ మా వాళ్ళు వచ్చారు. ఆ నారు బిగుతారో నారు గడ్డి బిగుతారో చూద్దాం. మొత్తానికైతే ఇగో మిరపనారు పోసినాం ఫ్రెండ్స్. మొత్తం లాస్ లాస్ మీద లాస్. చెప్పులు ఇగో చెప్పులు చెప్పులు ఓ ఓ ఓ చెప్పులు వేసుకున్నట్టున్నావు నాకు తెలియదా? ఇగో ఫ్రెండ్స్ మొత్తం నారు మా మిరపనారు అన్నమాట. మా నాన్న నర్సరీకి ఇద్దామంటే వద్దు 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 అన్నాడు. ఇప్పుడు మా చూడు ఎట్ట ఏ వ్యవసాయం నాన్న, ఏ వ్యవసాయం చెప్తే నేను నర్సరీకి ఇద్దామా అన్న విన్నావా? ఏంలే ఎట్ట మొలిచింది ఇది? ఆ కలుపు పందు గడ్డి ఎట్టుందో, మళ్ళీ ఎల్లో కలుపు పందు కొట్టిండంట. గడ్డి తెచ్చిందా ఫ్రెండ్స్? అసలు గడ్డి తెచ్చిందా అంట ఎజిడి కొట్టిండు. సావనే సావాలా, ఎందుకో అర్థం కాదు. చేతగాని వ్యవసాయాలు చేస్తారు. నేను కొడితే దుబ్బలేసిపోయేది. అలా ఏంది ఇది? ఈ గడ్డి ఏంది? ఈ వాడకమేంది? నేను లేకపోయేసరికి చూసారా ఫ్రెండ్స్, షూటింగ్ పోయించిన గొల్ల గొల్ల చేశారు మొత్తం నారు ఆగం ఆగం అడవి. నేను అదే నేనుంటే కలుపు పంది కొడితే నీ అమ్మ ఒక్క మొక్క పోయేది. చెప్పు కదా
మొత్తుకుంటున్నావు మొత్తుకుంటున్నావు.
ఏం చేస్తాను? వద్దు, ఏడవకు ఏడవకు ఏడవకు.
మిరపగింజలు పలసగా మొలిసింది బావా, ఒక్కడ మొలిసింది ఒక్కడ మొలవల మొలిసింది అంటే కూడా అంత సన్న చెత్తే ఉంది.
ఆ ఆ ఆ
అది కొడితే ఇదిలు కొడితే ఎమ్మటే వాన వచ్చింది, చచ్చిపోయింది.
మరి వాడు వచ్చినప్పుడు ఎందుకు కొట్టాలా?
మరి ఒకటే వాన వస్తుంది, పది రోజుల నుంచి వస్తుంది వాన, పది రోజుల నుంచి వస్తుంది వాన.
ఆ అడవి చెప్పి కొట్టారు.
కొట్టినాం, అది సత్తనా బతున్నా అంటుంది.
ఆ
అది
ఆ
నారు ఈ కొద్దిగా ఈ పీకులు కొద్దిగా ఉందిలే గాని అన్ని పీకులు లేదు.
ఆ ఆ ఆ ఆ
అబ్బా అన్ని పీకులు లేదు. నర్సరీకి ఇద్దామంటేనేమో మామయ్య అన్నాడుగా, అబ్బా ఓ మంది బాగా కాసిద్ది మనం పెట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకో నర్సరీకి ఇచ్చింది ఒక కాపే పడిద్ది అన్నాడు.
ఆ
పది ప్యాకెట్లు ఇద్దామంటే ఎన్నో ఎనలే.
ఇప్పుడు ఎకరా ఫ్రెండ్స్ మేము ఎకరా తోటేస్తున్నాం. ఎకరానికి కూడా వచ్చిద్దో రాదో నారు. ఆ చక్కగా బ్రహ్మాండమైన నారు పెట్టినాం ఫ్రెండ్స్.
చక్కగా వచ్చి నర్సరీ
మేము ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ప్యాకెట్లు తెచ్చినాం. Double one two Vasundhara, Venky, Pawan Kalyan, Mahesh Babu పెద్ద పెద్ద హీరో హీరో ప్యాకెట్లు తెచ్చినాం. సుఖం ఏమన్నా ఉంది చెప్తావా? వేరేయా ఏమైనా అర్థం ఉందా? వేరేయా ఏమైనా అర్థం ఉందా?
మామయ్య మన
ఏం పోయిద్ది ఇగో పేకాల?
గడ్డి కోసం కాదు సమస్య ఈడ, గడ్డి కోసం కాదు, నారు సరిపోవాలిగా.
నారు సరిపోవాలా? గడ్డి పీకినా కూడా ఓ అమ్మా ఆగం ఆగం అడివి అడివి. ఫ్రెండ్స్ గో ప్లవ్ వేయించిన, మొత్తం ప్లవ్ వేయించిన, నారులో ఇలా అవతల వేసినాం, దుక్కేసినాం, నాగల ప్లవ్ వేసినాం. మరి మళ్ళీ దాన్ని రో రోటావేటర్ వేయాలా. రోటావేటర్ వేసి సాళ్ళు దున్ని ఈ ట్రాక్టర్ ఖర్చులకి కూలోళ్ళకి వీటికి వాటికి పోతుంది. మిరకాయ మాత్రం ఒకటే రేటు మీద కూరుకుంది. ఎన్ని రోజులు ఉంటుందో అట్లా పెరగట్లే తగ్గట్లా. పత్తి అయితే ఏడు వేయలే ఫ్రెండ్స్. పత్తి అమ్మా ఎన్ని సంవత్సరాలు మనం పత్తి వేస్తున్నామా?
ఏటేస్తాను?
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వామ్మో ముసలాత అయిపోయింది.
ఆ పత్తి వేసి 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 అట్లాంటిది ఈ సంవత్సరం నువ్వు పత్తి ఎందుకు వేయలేదమ్మా?
బాగా దిగుబడి బాగా వచ్చి బాగా రేటు ఉంటుందని ఏ ఏ వేయలే.
ఆ అది అది ఫ్రెండ్స్, పత్తి ఎందుకు వేయలేదంటే నేను నా చిన్నప్పటి నుంచి పత్తి వేస్తాను, పత్తి మిర్చి వరి. ఈ సంవత్సరం మీకు పత్తి వేయలా, కోపం వచ్చింది, చికాకు పుట్టింది, రేటు ఉండట్లేదు. కూలోళ్ళం కేజీలకు కేజీలకు పది రూపాయలు ఇరవై రూపాయలు అడుగుతున్నారు. కూలోళ్ళకి టాటర్లకి వాటికి వీటికి పోని ఏం మిగలట్లా, పత్తికి ఏం మిగలట్లా, వరి మొత్తకి మిగలట్లా. వరి మొత్తం గడ్డే మిగులుతుంది, గడ్డే గడ్డి కూడా కోసేలేడు మిల్లులే.
గడ్డి కూడా కోచోళ్ళు.
ఆ మిల్లులకు వచ్చి బాబు వద్దు ఫ్రెండ్స్. ఇక ఇవన్నీ చెప్పుకుంటే చాలా దారుణంగా ఉన్నాయి. అయినా కూడా వ్యవసాయం చేయకుండా ఉండలేము, అది పరిస్థితి.
లేకపోతే ఏం చేస్తావు?
అది ఏం చేస్తావు? నేనంటే ఆ డాన్స్ ఈ డాన్స్ చేస్తాను, నువ్వేం చేస్తావు?
అదే.
<laughs> వా అమ్మాయి ఏం చేస్తాను?
చెత్త బీగుతున్నా మిరపనార్లు.
ఆకలి అవుతుంది పాకాల,
సరిపోయింది తమ్ముడు.
ఆకలి అవుతుంది పాకాల. అది ఫ్రెండ్స్ ఎట్టుంది మా పరిస్థితి. మరి మీరేం విత్తనాలు పెట్టారు? మీ నారు మంచిగా మొలిచిందా? నర్సరీకి ఇచ్చారా? నర్సరీకి కూడా నర్సరీకి కూడా ఇస్తేనంట జాగ్రత్త ఫ్రెండ్స్, నాకు అంత అంటున్నారు. మనం ఒక రకం ఇస్తే వాళ్ళు ఇంకో రకం నారు ఇస్తారంట. మరి అది పరిస్థితి. మరి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త కను కనిపెట్టుకొని ఉండండి. అందరూ అట్లా ఉంటారు అనుకోండి కొంతమంది, ఓకేనా? Bye friends.